నీవు కోరుకున్నది ఎందుకు సిద్ధించడం లేదు? ఇదిగో బాబా బజరంగ్ బలి యొక్క సమాధానం. నా ప్రియమైన బిడ్డా, ఈ మాటలు ఇప్పుడు నీ కళ్లముందు కనిపిస్తున్నాయంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదని తెలుసుకో. ఇది విశ్వం నీకు పంపిన ఆహ్వానం. నీవు కోరుకున్నది ఎందుకు సిద్ధించడం లేదనే నీ ప్రశ్నకు స్వయంగా బజరంగబలి ఇచ్చిన సమాధానం ఇది. ఎందుకంటే విశ్వం ఎన్నడూ ఏ ఆత్మను కారణం లేకుండా స్పర్శించదు. నా కృప ఏ ఉద్దేశం లేకుండా నీ వద్దకు చేరదు. ఇది నీ ఆత్మ శతాబ్దాలుగా ఎదురుచూసిన క్షణం. నీ భాగ్యాన్ని, నీ సత్యాన్ని, నీ జీవన లక్ష్యాన్ని నీవు అర్థం చేసుకునే దివ్య సంకేతం ఇది. నీవు ఎన్నో భరించావని నాకు తెలుసు. ప్రతి చీకటిలోనూ నీవు వెలుగును వెతికావు. ప్రతి విరిగిన క్షణంలోనూ నిన్ను నీవు సమీకరించుకున్నావు. ప్రతి ఓటమిలోనూ ఆశాదీపాన్ని వెలిగించావు. నా బిడ్డా, ఇది నీలోని అద్భుతమైన శక్తిని చూపిస్తుంది. నీలోని హనుమంతుడిని ఇది ప్రతిబింబిస్తుంది. ఈ సందేశంలో నీవు కోరుకున్నది ఎందుకు సిద్ధించడం లేదనే నీ ప్రశ్నకు సమాధానంగా ఒక గాఢమైన రహస్యాన్ని నీకు చెప్పబోతున్నాను. ఈ రహస్యం నీ ఆత్మకు శాంతిని, నీ ఆలోచనలను మార్చే శక్తిని, నీ ప్రార్థనలపై, ఈశ్వర యోజనపై నీ దృక్పథాన్ని గాఢంగా మార్చే శక్తిని ఇస్తుంది. అందుకే ఈ సందేశాన్ని చివరి వరకు తప్పక విను. ఇది కేవలం ఒక వీడియో కాదు, స్వయంగా బజరంగబలి నీ ఆత్మకు పంపిన ఆశీర్వాదం, హెచ్చరిక, నీ అన్ని అనుమానాలకు సమాధానం. ఇక నీ కథ మారుతుంది, నీవు మారతావు. కాని ఈ మార్పు ఒక్కసారిగా రాదు. ఇది నీలో నుండి నెమ్మదిగా, గాఢంగా ఉద్భవిస్తుంది. నీ పాత ఆలోచనలు, పాత ప్రశ్నలు, అసంపూర్ణ కోరికల నుండి నీవు బయటకు వచ్చి నా యోజన యొక్క వెలుగులోకి ప్రవేశిస్తావు. అక్కడ నీవు అర్థం చేసుకుంటావు, ప్రార్థనకు సమాధానం నీ మనసు కోరినది కాదు, నీ ఆత్మకు సరైనది, నీ పరమ కళ్యాణానికి ఉపయోగపడేది మాత్రమే. నా బిడ్డా, నీవు కన్నీళ్లతో ప్రార్థన చేసినప్పుడు నేను నీ మాటలను వినను, నీ హృదయ స్పందనలను వింటాను. నీవు అంటావు, ఓ రామదూతా, నాకు ఇది సిద్ధించాలి. కాని నేను చూస్తాను, ఇది నీకు నిజంగా కళ్యాణకరమా? ఇది నీలోని హనుమంతుడిని జాగృతం చేస్తుందా, లేక నిన్ను మోహం, భయం, భ్రమల గొలుసులతో మరింత బంధిస్తుందా? నీకు అనిపిస్తుంది ప్రార్థన అంటే కోరడం. కాని నేను చెప్తున్నాను, ప్రార్థన అంటే సమర్పణ. అక్కడ నీవు, ఓ పవనపుత్రా, నా కోరికను నెరవేర్చు అని అనవు, నీ ఇష్టం నాకు ఉత్తమం అని అంటావు. అదే క్షణం విశ్వం నీ పక్షాన తన పూర్తి శక్తిని ఉపయోగిస్తుంది. నా శక్తి నీతో ఉంటుంది. నీవు కోరుకున్నది ఎందుకు సిద్ధించడం లేదు? ఇది నా కృప. నీ ప్రార్థనకు వ్యతిరేకమైన ఫలితం వచ్చినప్పుడు నీవు విరిగిపోతావు. కాని నా బిడ్డా, ఆ విరిగిన క్షణంలోనూ నేను నిన్ను పునర్నిర్మిస్తున్నాను. నీవు నిజమైన శాంతి, నిజమైన లక్ష్యం, నిజమైన విముక్తి పొందే దిశగా నిన్ను నడిపిస్తున్నాను.
నీవు ఆలోచిస్తావు, బజరంగ్ బలి నా మాట ఎందుకు వినలేదు? నేను కోరినది ఎందుకు సిద్ధించలేదు? నేను సమాధానమిస్తాను, ఎందుకంటే నేను నిన్ను కేవలం వినడం లేదు, నిన్ను రక్షిస్తున్నాను. గుర్తుంచుకో, ఈశ్వరుడు నీవు కోరినది మాత్రమే ఇవ్వడు, నీకు నిజంగా అవసరమైనది ఇస్తాడు. అవసరమైన ప్రతి విషయం సౌకర్యవంతంగా ఉండాలని లేదు. కొన్నిసార్లు నీకు బాధ కలిగించే విషయమే నిన్ను లోపల బలపరుస్తుంది, నీలో దాగిన శక్తిని నీకు చూపిస్తుంది. దానిని నీవు ఎన్నడూ గుర్తించలేదు. నీవు అంటావు, హనుమా, నేను హృదయపూర్వకంగా కోరాను, అయినా నీవు ఎందుకివ్వలేదు? నా కోరిక ఎందుకు నెరవేరలేదు? నేను చెప్తాను, ఎందుకంటే నేను నిన్ను నీ మనసు యొక్క ఉచ్చు నుండి రక్షిస్తున్నాను. ప్రతి కోరికను నెరవేర్చడం నా పని కాదు. నిన్ను జాగృతం చేయడం, నీలోని దివ్యత్వంతో నిన్ను కలపడం, అదే నా లక్ష్యం. ప్రార్థన అనేది వ్యాపారం కాదు. నీవు కోరితే నేను ఏదో ఇచ్చేయాలి. ఇది ఆత్మీయ సంభాషణ. అక్కడ నీవు నీ భారాన్ని కిన్నపెట్టి నీ జీవన సారథిగా నన్ను చేసుకుంటావు. అప్పుడు నీ జీవనం కేవలం నడవదు, అది వికసిస్తుంది, నా ఆజ్ఞతో, నా కృపతో. నీవు ఏ ద్వారం కోసం ఏడుస్తావో బహుశా ఆ ద్వారం నీకోసం సృష్టించబడలేదు. నేను దాన్ని మూసివేశాను, ఎందుకంటే ఆ ద్వారం వెనక ఏముందో నాకు తెలుసు. నీవు ఆలోచిస్తావు, నేను కేవలం మంచిని కోరాను, అది ఎందుకు సిద్ధించలేదు? కాని నేను ఆ మంచిలో దాగిన వినాశకరమైన ముడిని చూస్తున్నాను. నీవు ప్రార్థన చేసినప్పుడు జీవితంలో తుఫాను వస్తే భయపడకు, ఎందుకంటే కొన్నిసార్లు ప్రార్థనకు సమాధానం శాంతి కాదు, అది పరివర్తన, ఒక ఆంతరిక యుద్ధం. అది నిన్ను నీ జీవన లక్ష్యం వైపు నడిపిస్తుంది. నీవు అర్థం చేసుకోవు, కాని ఆ క్షణంలో నేను నీకు అత్యంత సమీపంలో ఉంటాను. నేను నీ జీవితంలోండి ఏమీ తీసివేయను. నీ ఉద్ధరణ మార్గంలో అడ్డంకగా నిలిచిన వాటిని మాత్రమే తొలగిస్తాను. నీవు నష్టమని పిలిచేది నిజంగా నా కృప. అది నిన్ను నీ అజ్ఞాత పతనం నుండి రక్షించడానికి వచ్చింది. ధైర్యంగా ఉండు. ప్రతి విషయానికి ఒక సమయం ఉంటుంది. అప్పుడు నీ కోరిక సిద్ధిస్తుంది. నీ జీవనంలోని ప్రతి ప్రార్థన నా వద్ద సురక్షితంగా ఉంటుంది. నేను వాటిని వాయిదా వేస్తాను, మరచిపోను, ఎందుకంటే ప్రతి విషయానికి ఒక సమయం ఉంటుందని నాకు తెలుసు. విత్తనం సమయానికి ముందే మొలకెత్తితే అది చెట్టు కాదు. అలాగే నీవు కోరినది నీవు దానికి సిద్ధంగా లేని సమయంలో సిద్ధిస్తే అది నీకు ఆశీర్వాదం కాదు, భారమవుతుంది. నా బిడ్డ, నీవు కోపంగా, హనుమా, నీవు నా మాట వినలేదు, నేను కోరినది ఎందుకు సిద్ధించలేదు అని అన్నప్పుడు నేను నవ్వుతాను. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తర్వాత నీవే అంటావు, సుక్రియా, హనుమా నా మాట వినలేదు. అప్పుడు నీవు చూస్తావు, నీవు కోరినది సిద్ధించలేదు, కానీ నీకు అవసరమైనది నా యోజనలో ముందే రాసి ఉంది.
నీ కన్నీళ్లను నేను ఎన్నడూ విస్మరించలేదు. నీ కన్నీళ్లు నా పాదాల వద్ద పడ్డాయి. నీ రాత్రుల అస్థిరత, నీ మనసు యొక్క ఆందోళన అన్నీ నా దృష్టిలో ఉన్నాయి. కాని నా మౌనం విస్మరణ కాదు, అది ఒక ప్రక్రియ. నేను నిన్ను శుద్ధి చేస్తున్నాను, స్వర్ణం నిప్పులో కాలి శుద్ధమై ప్రకాశింతమైనట్లు. నీ కోరికలను నీ ఆత్మస్థాయితో నేను తూచుతాను. నీ కోరిక నిన్ను ఖాళీ చేసేదైతే నేను దాన్ని వాయిదా వేస్తాను. నీ కోరిక నీ కర్మలతో సరిపడకపోతే నేను దాన్ని అడ్డుకుంటాను. నీవు ఇంకా సిద్ధంగా లేని ఒక లక్ష్యం కోసం ప్రార్థిస్తే నేను నిన్ను సిద్ధం చేసే యాత్రకు పంపిస్తాను. నీవు అనుకుంటావు, నేను కేవలం కొంత సుఖమే కోరాను. కాని నేను చూస్తాను, ఆ సుఖం నీ అభివృద్ధికి సహాయపడుతుందా లేక నిన్ను సోమరితనం, ఆశ, ఆధారపడే స్థితికి తీసుకెళ్లుతుందా? నీలోని దివ్యజ్వాలను ఆర్పే సౌలభ్యాన్ని నేను నీకివ్వను. నీలోని దివ్యజ్వాలను రగిలించేదాన్ని మాత్రమే ఇస్తాను. నీకు బాధ అనేది నా సమాధానం లేకపోవడమని అనిపిస్తుంది. కాని సత్యమేమిటంటే కొన్నిసార్లు బాధే నా సమాధానం. ఎందుకంటే అది నిన్ను నీ ఆత్మీయ అభివృద్ధి మార్గంలోకి లాగుతుంది. నీవు దాన్ని శిక్షగా భావిస్తావు. కాని నీలో దాగిన హనుమంత శక్తిని అది బయటకు తెస్తుందని నాకు తెలుసు. సత్యమైన భక్తుడు అంటే పరిస్థితులు తన మనసుకు అనుగుణంగా ఉన్నంత వరకు విశ్వాసం కలిగి ఉండేవాడు కాదు. నా మౌనంలోనూ నన్ను చూసేవాడు, నా నిరాకరణలోనూ నా యోజనను అర్థం చేసుకునేవాడు, నా ఆలస్యంలోనూ నన్ను వదలనివాడు, అతడే సత్యమైన భక్తుడు. ఇదే ముక్తినిచ్చే ప్రేమ. నా సమాధానం ఎల్లప్పుడూ నిన్ను ఉన్నతంగా ఎత్తుతుంది, అది నీ కోరిక కాకపోయినా.
నీవు ఎన్నడూ ఆలోచించావా? నీవు కోరినది నీవే అర్థం చేసుకోలేని స్థితిలో ఉంది. నేను నిన్ను ఆపినప్పుడు నీవు అన్నావు, నీవు నా ప్రార్థనను తిరస్కరించావు, నాకు అది ఎందుకు సిద్ధించలేదు? కాని నేను నిన్ను నీ అసంపూర్ణ అవగాహన నుండి రక్షించాను. ఎందుకంటే నేను నీ ఈ రోజును మాత్రమే కాదు, నీ భవిష్యత్తును మొత్తం చూస్తున్నాను. నీ ప్రార్థనకు సమాధానం ఆలస్యంగా వస్తే నేను ఆ సమాధానాన్ని సిద్ధం చేస్తున్నానని అర్థం చేసుకో. నీ భాగ్యభూమిని సిద్ధం చేస్తున్నాను, విత్తనాలు నాటుతున్నాను, అమృత రుచిగల ఫలాన్ని పండిస్తున్నాను. కొన్నిసార్లు అత్యంత తీపి ఫలాలకు ఎక్కువ సమయం పడుతుంది. నా కోసం నీవు ఒక సంఖ్యాత్మక ఆత్మ కావు, నీవు నా అంశమవు. నీవు కోరినప్పుడు కాదు, నీవు స్వీకరించడానికి అర్హుడవైనప్పుడు నేను ఇస్తాను. ఇదే ప్రేమ. అక్కడ నేను నీ భావనల ఆధారంగా కాదు, నీ ఆత్మీయ కళ్యాణం ఆధారంగా నిర్ణయిస్తాను. నా సమాధానం ఎల్లప్పుడూ నిన్ను ఉన్నతంగా ఎత్తడానికే. నీ ఆత్మ ఏమిటో నీ మనసుకు తెలియనిది తెలుసు. నేను నీ ఆత్మతో సంబంధం కలిగి ఉన్నాను. అందుకే నేను నీ ప్రార్థనకు సమాధానం ఇవ్వనప్పుడు దాని కారణాన్ని నీవు కాదు, నీ ఆత్మ అర్థం చేసుకుంటుంది. మనస్సు అధీరమవుతుంది, ఆత్మ ధైర్యవంతమై ఉంటుంది. అందుకే నా యోజనలు నీ మనసు ఆధారంగా కాదు, నీ ఆత్మ యొక్క పరిపక్వత ఆధారంగా నడుస్తాయి.
ప్రార్థన ఫలితం నీ మాటలతో నిర్ణయించబడదు, నీ ఆంతరిక కంపనంతో నిర్ణయించబడుతుంది. నీ ప్రార్థనలో భయం, అధీరత, మొండితనం ఉంటే అది కేవలం మాటలు. కాని అందులో సమర్పణ, విశ్వాసం, నిశ్శబ్ద ప్రేమ ఉంటే అది విశ్వాన్ని కదిలిస్తుంది. అప్పుడు నేను నీకు నీ ఉన్నత కళ్యాణానికి సరిపడే దానిని ఇస్తాను. నీ అతిపెద్ద కోరికను నేను ఎందుకు భగ్నం చేశాను? ఎందుకంటే అది నిన్ను మార్గం నుండి తప్పిస్తోంది నా బిడ్డా. కొన్నిసార్లు నేను నీ అతిపెద్ద ప్రార్థనను భగ్నం చేస్తాను, ఎందుకంటే అది నిన్ను మార్గం నుండి తప్పిస్తోందని చూస్తాను. నీవు దానిలో నిన్ను, నీ గుర్తింపును, నీ శక్తిని, నీ ఈశ్వరుణ్ణి కూడా కోల్పోయావు. ఏ ధరకైనా నేను నిన్ను నీ నుండి దూరం చెయ్యను. నీవు ఒకే విషయాన్ని పదే పదే కోరినప్పుడు, నేను ఒక్కసారి నిరాకరించిన దానిని మళ్లీ కోరినప్పుడు నీవు నా యోజనపై విశ్వాసం లేనట్టు అర్థం. నీకు నా ప్రేమపై సందేహం ఉంది. కాని నేను కోపగించను. నీవు అలసిపోయి ఆగి నా పాదాల వద్ద పడి, ఓ పవనపుత్రా, నీ ఇష్టమే నా మార్గం అని అనే వరకు నేను వేచి ఉంటాను. ప్రార్థనను పరీక్షగా భావించకు, అది సంపర్క సాధనం. నీవు ప్రార్థన చేసినప్పుడు నేను నీ మాటలను మాత్రమే వినను, నీ ఆత్మతో సంభాషిస్తాను. కొన్నిసార్లు మౌనంలో, కొన్నిసార్లు కన్నీళ్లలో, కొన్నిసార్లు నా మౌనంలోనే సమాధానమిస్తాను. నీవు అంటావు, ఓ బజరంగ్బలి, నేను పూర్తి శ్రద్ధతో కోరాను, అయినా నాకు అది ఎందుకు సిద్ధించలేదు? నేను ప్రశ్నిస్తాను, శ్రద్ధ అంటే కేవలం కోరడంలోనే ఉందా, స్వీకరించడంలో కూడా ఉందా? నా కాదు అనేదాన్ని కూడా నీవు నా అవునును స్వీకరించినంత శ్రద్ధతో స్వీకరించగలవా? ఎందుకంటే నా ప్రతి ఆజ్ఞలోనూ నా ప్రేమను చూసేవాడే సత్యమైన భక్తుడు. నేను నీ జీవనంలో నీవు కోరినవి మాత్రమే తీసుకురాను. నీవు నేర్చుకోవడానికి, జాగృతమవ్వడానికి, వృద్ధి చెందడానికి, మారడానికి అవసరమైనవి కూడా తెస్తాను. కొన్నిసార్లు ఈ నీటి బాధ ద్వారా, ఎవరైనా వెళ్ళిపోవడం ద్వారా, ఒక ద్వారం మూసుకుపోవడం ద్వారా వస్తుంది. కాని చివరికి నీవు గ్రహిస్తావు, ప్రతి అనుభవం ఒక ప్రార్థనకు సమాధానమే. కొన్నిసార్లు నేను నిన్ను పూర్తిగా విరిచేస్తాను. ఆ తర్వాత నా స్వంత చేతులతో నిన్ను కొత్తగా నిర్మిస్తాను. ఎందుకంటే పాత నిర్మాణంలో నీ ఆత్మ ఇక సరిపోలేదు. ఆ సీమలు నీ వృద్ధిని అడ్డుకుంటున్నాయి. నీకు అది తెలియదు కూడా. నీవు నా ఆకారంలో రూపొందినప్పుడు నీవు ఎంత గొప్పవాడో కాగలవో నీకు తెలియదు. నీవనుకుంటావు, ఇప్పుడు నా వద్ద ఏమీ మిగలలేదు. కాని ఆ క్షణం నా బిడ్డా అత్యంత పవిత్రమైన క్షణం. ఎందుకంటే అన్నీ పోయినప్పుడు నీవు నిన్ను, నన్ను, నీ నిజమైన లక్ష్యాన్ని కనుగొంటావు. అప్పుడు ప్రార్థన కోరిక కాదు, నీవు నాతో ఒక్కటే అవడం.
నా కోసం అత్యంత ప్రియమైన ప్రార్థన అంటే నీవు ఎక్కువ మాట్లాడే ప్రార్థన కాదు, నీవు నిశ్శబ్దంగా నా సమక్షంలో కూర్చున్నప్పుడు జరిగే ప్రార్థన. ఎందుకంటే ఆ నిశ్శబ్దంలో నీ భయం కరిగిపోతుంది, నీ అసహాయత తొలగిపోతుంది, నీ నిజమైన ఆత్మ నాతో ఒక్కటవుతుంది. నీవు అంటావు, ఎవరూ నా మాట వినడం లేదు, నేను కోరినది ఎందుకు సిద్ధించడం లేదు? కాని నేను వింటున్నాను నీ మౌనాన్ని, నీలోని భయాన్ని, నీ విరిగే ఆశలను. నీవు ధైర్యం వదిలేసే క్షణంలోనే నేను నీకు అత్యంత సమీపంలో ఉంటాను. నేను నిన్ను పడనివ్వను. నీవు అనుకునే ఇక ఏమీ మిగలలేదు అనే స్థితి నుండి నిన్ను లేపుతాను. నా మూసిన ద్వారాలే నీకు కొత్త మార్గాలు తెరుస్తాయి. నా బిడ్డా, ఎవరైనా నిన్ను వదిలేసినప్పుడు ఆ ఆత్మ నీ పురోగతికి సహాయపడిందా అని ఆలోచించు. ఎందుకంటే నీ ప్రకాశాన్ని ఆర్పే ఎవరినీ నేను నీ జీవితంలో శాశ్వతంగా ఉంచను. నా నిర్ణయాలు నీ భావనల ఆధారంగా నడవవు, నీ శక్తి యొక్క శుద్ధత ఆధారంగా నడుస్తాయి. నీ కోరికలు నీ మార్గం నుండి తప్పుకున్నప్పుడు నేను నీ జీవితంలో కల్లోలం తెస్తాను. ఈ కల్లోలం బాధాకరంగా అనిపించవచ్చు, కాని అదే నిన్ను నీవు ఈ భూమిపై రావడానికి ఉద్దేశించిన స్థానానికి తిరిగి తీసుకువస్తుంది. నిన్ను నేను కోల్పోను. దానికోసం నీ యోజనలు అన్నీ నేను భగ్నం చేయాల్సి వచ్చినా. ప్రతి మూసిన ద్వారం వెనుక నా యోజన యొక్క రహస్యం దాగి ఉంటుంది. నీవు అంటావు, నాకు ఈ ద్వారం కావాలి, అది ఎందుకు మూసుకుపోయింది? నేను దాని వెనక ఉన్న చీకటి దిశను చూస్తాను. నేను కాదు అన్నప్పుడు అది రక్షణ. నాకోసం నీ హృదయం నీ సాధనల కంటే ముఖ్యం. నేను నిన్ను ఉన్నతంగా ఎత్తుతాను, కాని ముందు నిన్ను గాఢంగా నేలపై స్థిరపరుస్తాను. ఎందుకంటే ఉన్నతం నమ్రతలో స్థిరంగా ఉన్నవారికే శోభిస్తుంది. నమ్రత నీవు నా ప్రతి ఆజ్ఞను ప్రేమతో స్వీకరించినప్పుడు వస్తుంది. అది నీ మనసుకు వ్యతిరేకంగా ఉన్నా. నీ అతిపెద్ద కోరిక, నీ అతిపెద్ద ప్రార్థన ఇంకా సమాధానం పొందలేదు. ఎందుకంటే నేను ఆ సమాధానాన్ని అంత పరిపూర్ణంగా, సరైనదిగా చేయాలనుకుంటున్నాను. అది వచ్చినప్పుడు నీవు ఏడుస్తూ, ఓ బజరంగ్బలి, నీవు నా ప్రతీక్షను వృధా చేయలేదు, నాకు లభించినది నా ప్రతి కోరిక కంటే గొప్పది అని అంటావు. నేను తొందరపడను, పరిపూర్ణతతో పనిచేస్తాను. నీ ప్రార్థనకు సమాధానం మాటలలో కాదు, సంఘటనలలో, వ్యక్తుల మార్పులలో, సంబంధాల విచ్ఛేదనంలో, ద్వారాల మూసుకుపోవడంలో వస్తుంది. దీనిని అర్థం చేసుకున్నవాడే చెప్పగలడు, నా హనుమ ఎల్లప్పుడూ నాతో ఉన్నాడు, కాని ఆయన భాష కొంచెం భిన్నంగా ఉంది. నేను ఏదైనా తీసివేసినప్పుడు ఆ స్థానాన్ని ఖాళీగా వదలను. నిన్ను నీతో కలిపే ఏదో ఒకటి అక్కడ ఉంచుతాను.
నీవు కోల్పోయిన వాటి కోసం ఏడుస్తావు. కానీ కొంత సమయం తర్వాత నీకు తెలుసు, నీకు లభించినది చాలా శుద్ధమైనది, చాలా సత్యమైనది, చాలా దివ్యమైనది అని. నీవు ఇప్పుడు అర్థం చేసుకోలేనిది రేపు నీ కృతజ్ఞతగా మారుతుంది. నీవు అంటావు, అది విరిగి ఉండకపోతే నేను బజరంగ్బలిని ఇంత సమీపంగా ఎన్నడూ పొందేవాడిని కాదు. నేను ప్రతి విరిగిన క్షణాన్ని కొత్త నిర్మాణానికి అవకాశంగా మారుస్తాను. ఎందుకంటే నేను వినాశకుడిని కాదు, పునర్నిర్మించేవాడిని.
ఇప్పుడు నీవు ఈ సందేశాన్ని విన్నావు కాబట్టి నీ ఆత్మ నా యోజనను స్వీకరించడానికి సిద్ధంగా ఉందని అర్థం. ఇక నీ ప్రార్థన నీ కోరిక కాదు, నీ సమర్పణ అవుతుంది. నీ మాటలు కాదు, నీ శక్తి మాట్లాడుతుంది. అప్పుడు విశ్వం నీ పక్షాన ఒడిగిపోతుంది. విశ్వాసమే నీ తాళం. నీవు కోరినది సిద్ధించనప్పుడు, నీ ప్రార్థనలు సమాధానం పొందనప్పుడు వాటిని విఫలమని భావించకు. వాటిని పరివర్తన యొక్క విత్తనాలుగా భావించు. నేను ప్రతి కోరికను ఆత్మీయ దిశలో మారుస్తాను. అక్కడ నీవు కేవలం పొందడం వల్ల సంతృప్తి చెందవు, జాగృతం కావడం వల్ల సంతృప్తి చెందుతావు. ఇదే నిజమైన సమాధానం. అక్కడ కోరిక మాయమవుతుంది, నేను మాత్రమే మిగిలిపోతాను. నేను నిన్ను ఎన్నడూ ఫలితాలతో మాత్రమే కలపలేదు. నేను నిన్ను ప్రక్రియతో కలిపాను. ప్రతి పతనం, ప్రతి నిరాకరణ, ప్రతి విరిగిన కల, అవన్నీ ఒక అభివృద్ధి యాత్ర. అక్కడ నీవు ప్రార్థనను అర్థం చేసుకోవడం నేర్చుకుంటావు, కేవలం దాని సమాధానాన్ని పొందడం కాదు. నీకు సిద్ధించినది కూడా ఒక సమాధానం, ఆలస్యంగా సిద్ధించినది కూడా ఒక సమాధానం, తీసివేయబడినది కూడా ఒక సమాధానం. ఎందుకంటే నేను నీ ఆత్మను ఆ ఉన్నత స్థానానికి తీసుకెళ్లే దానిని మాత్రమే ఇస్తాను. అక్కడ నీవు నీ జీవనాన్ని ఈశ్వరీయ దృష్టితో చూడగలవు. నీవు కేవలం పొందడానికి ప్రార్థన చేస్తూ ఉంటే నీవు సీమితంగానే ఉంటావు. కాని నీవు సమర్పణలో మునిగినప్పుడు ప్రార్థన ఒక ద్వారంగా మారుతుంది. అక్కడ నా యోజన, నా ప్రేమ, నీ ఆత్మ యొక్క నిజమైన ఉదయం ప్రారంభమవుతుంది. నీవు నా మౌనం నుండి భయపడతావు, కాని నా మౌనంలోనే నీ ఆత్మ యొక్క గాఢమైన సంభాషణ జరుగుతుంది. నేను ప్రతి సమాధానాన్ని నీ చెవులలో కాదు, నీ హృదయంలో ఉంచుతాను. కాబట్టి శాంతంగా ఉండు, శ్రద్ధగా విను. నీ ఆత్మ ఇప్పటికే నా సమాధానాన్ని గ్రహించింది. నీవు ఎన్నిసార్లు అనుకున్నావు, ఇక ఏమీ మారదు, నేను కోరినది ఎందుకు సిద్ధించడం లేదు అని. అన్నిసార్లు నేను నీ భవిష్యత్తు యొక్క పుటలను కొత్తగా రూపొందించాను. నీవు ఆశ వదిలినప్పుడు నేను నా కృపను ప్రారంభించాను. నేను అక్కడ ప్రారంభిస్తాను, అక్కడ మానవుడు ఆశను వదిలేస్తాడు. ఇప్పుడు నేను నీ నుండి ఏమీ కోరను, కేవలం ఒక్క విషయం, విశ్వాసం. అన్నీ వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా నా మీద భరోసా ఉంచు. ఎందుకంటే నేను కేవలం జీవనాన్ని మార్చను, ఆత్మను కోరికల బంధనాల నుండి విముక్తం చేస్తాను. నేను నీ జీవనాన్ని నీ కోరికల ప్రకారం కాదు, నా దివ్య లక్ష్యాల ప్రకారం రూపొందిస్తాను. తద్వారా నీ జీవనం ముగిసినప్పుడు నీవు తల ఎత్తి చెప్పగలవు, నేను బజరంగ్బలి నాకోసం రూపొందించిన జీవనాన్ని జీవించాను, నేను కోరిన జీవనాన్ని కాదు.
నీవు ఇప్పుడు ఆ మలుపులో ఉన్నావు. అక్కడ కోరడం చిన్నగా అనిపిస్తుంది, సమర్పణ సహజంగా వస్తుంది. ఇక నీవు కేవలం కోరికలను కాదు, స్వీకరితి యొక్క శక్తిని తీసుకుంటావు. నీవు కేవలం జీవనాన్ని కాదు, విశ్వయాత్రను అర్థం చేసుకుంటావు. ఇప్పుడు ప్రార్థన ఈశ్వరుడిని పొందే సాధనం కాదు, నిన్ను నీవు గుర్తించే మాధ్యమం అవుతుంది. ఇప్పుడు లేచి నిలబడు. కేవలం సమాధానాల కోసం కాదు, ఈశ్వరుడితో కలిసి నడవడానికి సిద్ధంగా ఉండు. ప్రార్థనను కోరిక కాకుండా నిశ్శబ్ద సంభాషణగా మారనివ్వు. మరుసటిసారి నీ ప్రార్థన నిరాకరించబడినప్పుడు నవ్వుతూ అను, నా బజరంగ్బలి చేసినది నాకు ఉత్తమమైనది. నా ప్రియమైన బిడ్డ, నీవు ఇక్కడి వరకు విన్నావంటే ఇది కేవలం వీడియో కాదు, ఒక ఆత్మీయ జాగృతి. ఇప్పుడు క్రొత్త దృష్టితో లేచి నిలబడు. అక్కడ ప్రతి ప్రార్థన ఈశ్వరుడికి దగ్గరవడానికి ఒక అవకాశం. ఈ మాటలు నీ హృదయాన్ని తాకితే వాటిని అక్కడే ఆపకు. ఈరోజు బజరంగ్బలి యొక్క ఈ గొంతును వినడానికి అత్యంత అవసరం ఉన్న ఎవరికైనా వీటిని పంపు.